డేస్ క్రితం మోడీ గారు RSS head quarters Nagpur వెళ్ళి ఒక నాణాన్ని రిలీజ్ చేశారు, ఒక స్టాంపుని రిలీజ్ చేశారు. మరి ఆర్ఎస్ఎస్ ఈ దేశానికి ఏం చేసిందో అన్నది నాకైతే తెలీదు. స్వాతంత్ర ఉద్యమంలో లేదు, తర్వాత గాంధీని చంపించింది గాడ్సేతో. అది అలా చేసుకుని చిన్నానేమి ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎందుకు చంపలేదో అర్థం అవుతుంది. దాని తర్వాత ఆర్ఎస్ఎస్ గాంధీ గారిని చంపడమే కాకుండా హిందుత్వాన్ని ఈ దేశంలో తీసుకురావాలి, హిందువులే ఉండాలి ఈ దేశంలో అన్న ఒక నినాదంతో వెళ్తున్న ఈ దేశంలో, ఈ సెక్యులర్ దేశంలో అటువంటి మత సంస్థల దగ్గరికి వెళ్ళి, మత ఛాందసవాదుల దగ్గరికి వెళ్ళి, బాబు నేను 75కే రిటైర్డ్ అయిపోతాను, నువ్వు కూడా 75కి రిటైర్డ్ అయిపో అని చెప్పిన మోహన్ భగవత్ని మార్చుకుని మళ్ళీ ఏజ్ కాంట్రవర్సీ రాకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక స్టాంప్, ఒక నాణం రిలీజ్ చేశాడు మోడీ గారు. ఏమండి మోడీ గారు, రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గురించి నాణ్యాన్ని రిలీజ్ చేయగలిగారా మీరు? రాజ్యాంగం రాశాడు, నేను అంబేద్కర్ లేకపోతే, ఈ రాజ్యాంగం లేకపోతే నేను ప్రైమ్ మినిస్టర్ అవ్వనని చెప్తా ఉన్నారు సొల్లు కబుర్లు. మరి ఎందుకు అంబేద్కర్ యొక్క నాణ్యాన్ని, అంబేద్కర్ ఫోటో ముద్రించిన నాణ్యాన్ని మీరు ఎందుకు ఇప్పటి వరకు రిలీజ్ చేయలేదు? 10 సంవత్సరాలు అయింది, 11 సంవత్సరాలు అయింది మీరు ప్రైమ్ మినిస్టర్ అయ్యి, ఎందుకు రిలీజ్ చేయలేదు? ఇక్కడ రాష్ట్రాల్లో చూస్తూ ఉంటుంటే ప్రతి రాష్ట్రంలో కూడా మీరు గుళ్ళు పగలగొట్టేసి ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మీరు ఈ వ్యవహారాల వల్లే అక్కడ అమెరికాలో భారతీయుల్ని రానివ్వట్లేదు. ఎందుకు రానివ్వట్లేదు అంటే, వేషాలన్నీ ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారంటే, మీరు చేసే హిందుత్వ ప్రదర్శన, మీరు చేస్తున్న హిందుత్వ పోకడల వల్ల క్రిస్టియన్ దేశమైన అమెరికా దేశంలో మనకు వీసాలు దొరకడం కష్టమైపోతుంది. కాబట్టి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో మీ ప్రభుత్వం కూడా ఉంది. మీ ప్రభుత్వంలో ఏకంగా అంబేద్కర్ విగ్రహాలు తీసేసి గుళ్ళు కట్టేస్తామంటున్నారు. గుళ్ళు కట్టమంటే అక్కడ స్థలం ఎక్కడ ఉంది? ఏది పేటలో అంటే అంబేద్కర్ విగ్రహాలు తీసి కట్టేస్తారా? లేకపోతే గుళ్ళు తీసేసి క్రిస్టియన్ చర్చిలు తీసి మీరు గుళ్ళు కట్టేస్తారా? ఏంటి మీ ఉద్దేశం? ప్రతి ఎక్కడ ఉంది మీకు? ఊరికి దూరాన్న పెట్టారు. ఊరికి ఎస్సీపేట అంటే కిలోమీటర్ దూరంలో పెట్టారు. ఊర్లన్నీ ఎస్సీపేటలకి కలిసిపోయినాయి. కాబట్టి వీళ్ళని ఊర్లోకి రావడం రానివ్వకుండా ఈడొక దేవాలయం కట్టేస్తా అంటున్నారు. దేవాలయం ఎలా కడతారు? అక్కడ ప్లేస్ ఎక్కడ ఉంది? ఏ దళిత పేటలో అన్నా చర్చ్ అన్నా తీసేయాలి, అంబేద్కర్ విగ్రహం అన్నా తీసేయాలి. అంటే ఆ ఉద్దేశంతో మీరు చేస్తున్నారా ఈ ప్రకటనలు అన్నది కూడా అర్థం అవ్వట్లేదు. క్లారిటీ ఇవ్వండి. మేము దేన్ని ముట్టుకోము, అక్కడ స్థలం లేకపోతే మేము ఒక పెద్ద స్థలం కొని ఎక్వైర్ చేసి కడతామని చెప్పండి. దళితపేటల్లో లేదు కాబట్టి బయటే కట్టాలి. ఆ బయట కట్టే స్థలంలో ఊరంతా వచ్చి పూజలు చేసుకోవాలి దళితులతో పాటు. అటువంటి ప్లాన్ చేయండి, that is good. అంటే దళితపేటలకే కన్ఫైన్ చేసి ఆలయాలు కడతా అంటున్నారు చూడండి, that is very wrong. ఊరందరికీ కలిపి ఒక దేవాలయం కట్టండి, దాంట్లో everybody will participate on that prayers. అది సబబు. కానీ ఇక్కడ ఏమి తీసి ఏం కట్టేస్తారు? ఇటువంటి ఎదవ మాటలు చెప్పక మిస్టర్ బిఆర్ నాయుడు, అనవసరంగా కేసులు ఎదుర్కొంటాం. చంద్రబాబు గారు మీరు కూడాను జాగ్రత్త. Thank you.